కాల్పుల విరమణను ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్, ఆ తర్వాత అధికారికంగా ప్రకటించిన భారత్ పాక్ కాల్పుల విరమణ ఒప్పందంలో అమెరికాది కీలక పాత్ర. 1965లో సోవియట్ యూనియన్ అమెరికా మధ్యవర్తిత్వం, 1999లో అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ జోక్యం. భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. ఇదే విషయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఆ తర్వాత కొంతసేపటికే భారత విదేశాంగ శాఖతో పాకిస్తాన్ మంత్రి ఇషాక్ దార్ అధికారికంగా ప్రకటించారు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధాల్లో అమెరికా ఎప్పుడెప్పుడు మధ్యవర్తిత్వం వహించింది? భారత్ పాకిస్తాన్ విడిపోయినప్పటి నుంచి యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. దాడులు, ప్రతీకార దాడులు, యుద్ధాలు రెండు దేశాలకు కొత్తేమీ కాదు. రెండు దేశాల మధ్య యుద్ధం జరిగిన ప్రతిసారి అమెరికా పెద్దన్న పాత్ర పోషిస్తుంది. తాజా కాల్పుల విరమణ ఒప్పందంలోనే అమెరికాది కీలక పాత్ర. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని అమెరికా ప్రకటించింది. ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండు దేశాల కాల్పుల విరమణకు అంగీకరించినట్లు ప్రకటించారు. 1947 ఇండియాపైకి పాకిస్తాన్ రెచ్చిపోయి రావడం, భారత్ ప్రతి దాడితో తోక ముడవడం కొత్తేమీ కాదు. రెండు దేశాల మధ్య జరిగిన యుద్ధాల్లో పాకిస్తాన్కు కాళరాత్రులే మిగిలాయి. ఏ ఒక్క నిమిషం కూడా భారత్ను ఎదుర్కొని నిలిచే సత్తా దాయాదికి లేదు. యుద్ధానికి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడం, ఆ తర్వాత చచ్చిన పాములా ఉండడం పాకిస్తాన్కు అలవాటే. ఇప్పటికి జరిగిన యుద్ధాలు ఇవే చెబుతున్నాయి. 1965లో దాయాదుల మధ్య వార్ జరిగింది. ఆగస్టు 5న స్థానిక తిరుగుబాటుదారుల వేషంలో వేల మంది పాక్ సైనికులు జమ్మూ కశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి భారత భూభాగంలోకి చొరబడ్డారు. ఆపరేషన్ జిబ్రాల్టర్ పేరుతో రహస్య ఆపరేషన్ నిర్వహించేందుకు పాకిస్తాన్ ప్రయత్నించింది. జమ్మూ కశ్మీర్ను అస్థిరపరచడం, స్థానిక తిరుగుబాట్లను రెచ్చగొట్టడం లక్ష్యంగా పెట్టుకుంది. భారత్ ప్రతిస్పందనతో పాక్ తోక ముడిచింది. సోవియట్ యూనియన్, యునైటెడ్ స్టేట్స్ మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణకు అంగీకరించాయి. 1971లో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది. బంగ్లాదేశ్ స్వాతంత్ర ఉద్యమానికి భారత్ మద్దతు ప్రకటించింది. తూర్పు పశ్చిమ సరిహద్దులలో పోరాటం చేసింది. పాకిస్తాన్ దళాలు 1971 డిసెంబర్ 16న లొంగిపోయాయి. పాకిస్తాన్ తరపున అమెరికా యుద్ధంలోకి దిగితే ఇండియాకు సోవియట్ యూనియన్ రంగ ప్రవేశం చేసింది. ఈ యుద్ధంతోనే తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా అవతరించింది.
1999లో ఇండియా పాకిస్తాన్ మధ్య కార్గిల్ యుద్ధం జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని కార్గిల్ సెక్టార్లో పర్వతాలను పాకిస్తాన్ దళాలు, ఉగ్రవాదులు ఆక్రమించారు. ఈ క్రమంలో ఆపరేషన్ విజయ్ పేరుతో పాక్ సైన్యాన్ని, ఉగ్రవాదులను తరిమికొట్టి భారత్ ఈ యుద్ధంలో గెలిచింది. 1999 మేలో ప్రారంభమైన ఈ యుద్ధం జులై వరకు జరిగింది. అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ జోక్యం చేసుకున్నారు. మొదట పాకిస్తాన్ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్తో, ఆ తర్వాత వాజ్పేయితో చర్చించారు. రెండు దేశాలు సరిహద్దుల్లో బలగాలను ఉపసంహరించుకునేలా ఒప్పించారు. బిల్ క్లింటన్ కాలం నుంచే భారత్ అమెరికా మధ్య సంబంధాలు పెరిగాయి. ఇండియన్ పార్లమెంటుపై ఉగ్రవాదులు దాడి జరిగిన సమయంలోనూ అగ్రరాజ్యం కలుగజేసుకుంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంది.